శ్రీరామునికి హనుమంతునికి మధ్య యుద్ధం ఎందుకు జరిగింది? అయోధ్యలో జరిగిన సంఘటన. శ్రీరాముని పట్టాభిషేకం జరిగిన కొన్ని నెలల తర్వాత రాజ్యసభలో అందరూ మునులు, భక్తులు, సహచరులు ఉన్నారు. ఓ రోజు దేవతలు, మునులు ఒక వింతమైన ప్రతిపాదన చేశారు. వశిష్ఠ మహర్షి ఈ విధంగా అన్నాడు. రామ, నీ భక్తుల భక్తిని కొలవటానికి ఓ పరీక్ష చేయాలనుకుంటున్నాం. మీ తులాభారం చేసి చూద్దాము. రాముడు సంతోషంగా అంగీకరించాడు. ఒకవైపు శ్రీరాముడు తులా పీటపై కూర్చున్నాడు. సీతాదేవి మొదట బంగారు ఆభరణాలు, వజ్రాలు, నవరత్నాలు తూకానికి పెట్టింది. కాని ఎంత వేసినా కూడా తులం అవ్వడం లేదు. ఆ సభలో చక్కటి మౌనం. అందరి మదిలో ఒకే సందేహం: రాముడి బరువుని ఏ వస్తువు కొలవగలదు? అప్పుడు ముందుకు వచ్చాడు ఆంజనేయుడు. ప్రభూ, మీరు అనుమతిస్తే నేను ప్రయత్నిస్తాను. రాముడు నవ్వుతూ అంగీకరించాడు. ఆయన తను భజించే తాడ్పత్రంపై రామ అనే ఒక శబ్దం రాసి తులంపై వేశాడు. వెంటనే తులం సమతుల్యం అయింది. ఆశ్చర్యం! ఒక్క రామనామం రాముడి బరువుతో సమానమైంది. సభలో చప్పట్లు, భక్తుల కళ్లలో ఆనందబాష్పాలు. కాని ఆ సంఘటన తరువాత నారదుడు తన చంచలత్వంతో వచ్చాడు. నారదుడు ఈ విధంగా అన్నాడు. ప్రభు, ఇది మంచి విషయం. కాని హనుమంతునికి చిన్న చూపు రావచ్చును. అతనిలో భక్తి ఉన్నా ఒక చిన్న అహంకారపు నీడ కనిపిస్తున్నది. భక్తి గర్వంగా మారకూడదు. శ్రీరాముడు ఒక చిన్న పరీక్షను చేయాలనుకున్నాడు. తనను ప్రేమించే హనుమంతునికి స్వయంగా పరీక్ష ఇవ్వాలనుకున్నాడు. అప్పుడు రాముడు తన ధనుస్సు ఎత్తి హనుమంతునిపై బాణాలు వదిలాడు. కారణం ఎవరికీ మొదట అర్థం కాలేదు. హనుమంతుడు ఆశ్చర్యపడ్డాడు. ప్రభు, మీరు నన్ను ఎందుకు ఈ విధంగా ఎదుర్కొంటున్నారు అని. రాముడు నిశ్శబ్దంగా బాణాలు వదులుతూనే ఉన్నాడు. హనుమంతుడు ఈ ఆయుధం కూడా ఉపయోగించలేదు. కేవలం తన చేతులు జోడించి శ్రీరామ శ్రీరామ అని నామస్మరణ చేశాడు. బాణాలు పని చేయలేకపోయాయి. రాముడి బాణాలు హనుమంతునిని తాకలేకపోయాయి. తగిలినా పనిచేయలేదు. బాణాలు గాలిలో అల్లిక చేసుకునేంతలోనే పగిలిపోతున్నాయి. రాముడు ఆశ్చర్యపడ్డాడు. రామభక్తుడు ఆయుధాల కంటే గట్టివాడయ్యాడు. అప్పటికి నారదుడు, వశిష్ఠుడు, బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై చెప్పారు. ఇది హనుమంతుడి భక్తి శక్తి ప్రభావం. నిస్వార్థమైన భక్తి ఉన్నవాడిని భగవంతుడే తాకలేడు. ఈ భక్తుడు భగవంతుడిని హృదయానికే కాకుండా ఆయుధాలకి అధిగమించగలడు. రాముడు నవ్వుతూ తన ధనుస్సు పక్కన పెట్టి హనుమంతుని దగ్గరకు వచ్చాడు.
అప్పుడు శ్రీరాముడు, హనుమంత, నీవు నన్ను జయించలేదు. నీ భక్తి నన్ను బంధించింది. ఈ లోకాన ఇది నీ భక్తి తాపత్రయాన్ని మించదు. రాముడు హనుమంతుని హృదయంగా ఆలింగనం చేసుకున్నాడు. హనుమంతుని కళ్లలో ఆనందబాష్పాలు ఉప్పొంగాయి. ఈ కథ మనకు ఏమి చెబుతుంది? భగవంతుని నామస్మరణే శ్రేష్టమైన ఆయుధం. నిస్వార్థమైన భక్తికి భగవంతుడే తలవంచతాడు. హనుమంతుడి భక్తి భగవత్ సాన్నిధ్యానికి మార్గం.